హాయ్ అండి, మీరు చూస్తున్నారు EMR agriculture lands YouTube channel. మనకి ఇది నక్షదారి కానుకొని, ఇది నక్షదారి అండి. నక్షదారి కానుకొని మనకి 8 ఎకరాలు అమ్మకానికి ఉందండి. ఇది మండల్ టౌన్లోనే ఉంది. మండల్ టౌన్ నుంచి జస్ట్ మనకు 1 కిలోమీటర్ ఉంటుంది. అంటే మండల్ టౌన్ డాంబర్ రోడ్డు రెండు ఒక దగ్గర, డాంబర్ రోడ్ నుంచి కూడా కిలోమీటర్ ఉంటుంది. మనకు ఈ తోట అవతలనే దారి మనకు రోడ్డు ఉంటుంది, డాంబర్ రోడ్, డబల్ రోడ్డు. కాకపోతే మనం ఇట్లా తిరిగి రావాల్సి వస్తుందండి, ఇట్లా తిరిగి రావాల్సి వస్తుంది. చుట్టూ కడిలేసి ఉంది. మనకు రోడ్ ఫేసింగ్ కూడా 250 నుంచి 300 ఫీట్లు ఉంటుంది. రోడ్ ఫేసింగ్ కూడా 4 మూలలు ఉంటుందండి. అక్కడ ఫ్రీ కాస్ట్ కనిపిస్తుంది కదా, ఫ్రీ కాస్ట్ వరకు వస్తుంది. మనకి ఇది నేషనల్ హైవే నుంచి 6 కిలోమీటర్లు ఉంటుందండి. వరంగల్ హైదరాబాద్ నేషనల్ హైవే నుండి 6 కిలోమీటర్లు ఉంటుంది. సూర్యాపేట జనగాం హైవే నుంచి మనకు 4 కిలోమీటర్లు ఉంటుంది. జనగాం జిల్లా నుంచి మనకు 8 కిలోమీటర్లు ఉంటుంది. లింగాల గన్పూర్ మండలం అండి. లింగాల గన్పూర్ మండలం నుంచి కిలోమీటర్ ఉంటుంది ల్యాండ్ వరకు. వరంగల్ నుంచి 60 కిలోమీటర్లు ఉంటుంది. ఒకే లెవెల్ ఉంటుంది ల్యాండ్. ప్యూర్ రెడ్ సాయిల్ అండి ఇది. ప్రజెంట్ కల్టివేషన్లో లేదు.